ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వదు. మీరు ఎలా చూస్తున్నారో మీకు ఎవరై ఆ యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తేనే కదా మీరు చూసి చూడగలుగుతున్నారు. అలాగే మీలాగా అందరూ చూడాలనుకుంటే కంపల్సరిగా సబ్స్క్రైబ్ లైక్ అనేది చెయ్యాలి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీకు ప్రతిరోజు ఒక సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని సిమ్యులేషన్ అనేది చేస్తున్నాం మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్. ఈరోజు ఏంటంటే Selector Switch ద్వారా మోటార్ని ఏ విధంగా ఆన్ చేయాలో చూపిస్తున్నాను సిమ్యులేషన్ చేసి. సో మీరు కంపల్సరీగా దాన్ని వాచ్ చేయండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఈరోజు నేను మీకు Selector Switch ను ఉపయోగించుకొని మోటార్ని ఏ విధంగా ఆన్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. ముందుగా నేను పవర్ వైరింగ్ అనేది చేస్తాను. ఓకే, సో పవర్ వైరింగ్ కోసం మనకి త్రీ ఫేజ్ సప్లై అనేది కావాలి. దీన్ని మనం రొటేట్ చేసుకుందాం. రొటేట్ చేసుకొని దీన్ని ఈ విధంగా డ్రాగ్ చేసుకొని ఒక ఆర్డర్లో పెట్టుకుందాం. ఓకే, దీని తర్వాత మనకి ఏం కావాలి, ఎంపీసీబీ అనేది కావాలి. M P C B M P C B circuit breaker, motor protection circuit breaker. చూసారు కదా, సర్క్యూట్ బ్రేకర్ త్రీ పోల్. దీన్ని ఈ విధంగా, ఓకే, సో ఈ విధంగా ఇలా చేసుకొని దీని తర్వాత కాంటాక్టర్ని తీసుకుందాం. ఇక్కడ చూసారు కదా, contactor three three pole contactor contactor three pole K M one ఇలాగా డ్రా చేసుకొని దీన్ని అటాచ్ చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా అటాచ్ చేసుకొని చాలామంది దీని మీద చేసుకుంటే మీకు ఐడియాస్ అనేవి చాలా బాగా వస్తాయి, మీరు సొంతంగా చేసుకోవచ్చు అనమాట. చాలామంది నేను యానిమేషన్ చేసినవే చూస్తున్నారు కానీ దీని మీద మీరు చేస్తే మీకు మంచి మంచి ఐడియాస్ వస్తాయి, ఏదైనా చేసుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది చూడట్లేదు ఇవి. మీరు ఇది చూసుకొని నేను చేసే వీడియోస్ యానిమేషన్ వీడియోస్ చేసుకుంటే మీకు మోస్ట్లీ అంతా చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఓకే, చూడండి, ఇప్పుడు నేను దీనికి పొటెన్షియల్ ఎర్త్ అనేది తీసుకుంటాను. ఎర్తింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంటు, ఎర్తింగ్ అందుకే ఇస్తున్నాను. ఓకే, సో ఎర్త్ వైర్ ఇది ఇక్కడ ఉంది, ఇలాగా ఇచ్చేసాను, కలిపేస్తున్నాను ఇక్కడ.
ఓకే, సో ఇది మనకు అవసరం లేదు, బై మిస్టేక్ వచ్చేసింది అనమాట. So three phase supply, motor protection circuit breaker, contactor, motor. ఇప్పుడు మనం కంట్రోల్ సప్లై అనేది చేయాలి. కంట్రోల్ సప్లై కోసం ఒక ఫేస్ అనేది తీసుకున్నాను, దీన్ని రొటేట్ చేశాను. రొటేట్ చేసి ఈ విధంగా ఇచ్చాను. ఇక్కడ నేను ఒక ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్ తీసుకున్నాను కాంటాక్టర్ కోసం. ఓకే, సో ఇక్కడ కాంటాక్టర్కి కాంటాక్ట్ ఎంపీసీబీ, ఎంపీసీబీ ఇది క్యూ వన్ కదా. సో ఎంపీసీబీ ఆన్ అయితే ఇది క్లోజ్ అవ్వాలి. సో ఇప్పుడు కే వన్ ఉంది కదా, దీన్ని కే వన్గా క్యూ వన్గా మార్చేద్దాం. ట్యాగ్స్లోకి వెళ్ళండి, క్యూ వచ్చే వరకు చూడండి. ఓకే, క్యూ వన్ సరిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ Selector Switch ని వాడాలి. Selector Switch ఎక్కడ ఉందో ఇక్కడ చూసుకోండి. Selector Switch అనేది ఉంటుంది, ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, Selector Switch అనేది ఉంటుంది, ఎక్కడ ఉంది చూడండి. ఇదిగోండి Selector Switch వన్ టూ అని ఉంది చూసారా. ఇది స్విచ్ ఆన్, ఇది Selector Switch. సో ఇది నేను తీసుకున్నాను, దీన్ని ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. సో ఇది టూ వే Selector Switch అనమాట. నేను వన్ వే అయితే ఇందులో లేదు, ఉంటే మీకు చూపించేవాడిని. సో లేదు కదా, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నట్టుంది, ఇది లేదు. ఓకే, ఇక్కడైతే లేదు. మీకు ఈ టూ వే Selector Switch నే మీరు వాడండి. దీని తర్వాత మనం ఏం చేయాలి, కాంటాక్టర్ తీసుకోవాలి. కాంటాక్టర్ ఆక్సిలరీ కేఎం వన్కి మనకి కాంటాక్టర్ అనేది తీసుకోవాలి. కేఎం వన్ ఎక్కడ ఉందో ఇక్కడ చూడండి, కే కేఎం అని ఉంటుంది, పైన చూడండి కేఎం అని ఉంటుంది. ఇదిగో ఇది కాంటాక్టర్ అనమాట. దీన్ని తీసుకొని ఇక్కడ ఇలా ఇచ్చేయండి. టూకైనా ఇవ్వచ్చు, త్రీకైనా ఇవ్వచ్చు. ఓకే, దీని తర్వాత ఏ వన్ ఇస్తాం కదా న్యూట్రల్, ఏ టూ అనేది న్యూట్రల్కి ఇవ్వాలి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, ఒక న్యూట్రల్ తీసుకొని న్యూట్రల్కి కలిపేస్తున్నాను. ఓకే, ఈ విధంగా అనమాట. సో ఇక్కడతో సర్క్యూట్ అంతా అయిపోయింది. ఓకే, ఇది కేఎం వన్ ఉంది, ఇక్కడ ఆల్రెడీ కేఎం వన్ ఉంది. చాలా ఈజీ సర్క్యూట్ అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఇప్పుడు దీన్ని నేను ప్లే చేస్తాను. సో ఆల్రెడీ ఇక్కడ ఎంపీసీబీని క్లోజ్ చేసినప్పుడు ఇక్కడ క్యూ వన్ చూసారా, ఇది క్లోజ్ అయ్యింది. ఇప్పుడు ఇది క్లోజ్ అవ్వాలంటే Selector Switch ని మనం టూలో పట్ వన్ పొజిషన్లో పెట్టాలి. చూడండి ఇక్కడ జీరో పొజిషన్లో ఉంది. ఇప్పుడు నేను వన్ పొజిషన్లో పెడితే మోటార్ అనేది ఆన్ అయింది. ఇప్పుడు నేను ఆఫ్ చేస్తే మోటార్ అనేది ఆగిపోయింది, ఆన్ చేస్తే ఆన్ అయింది, ఆగిపోతే ఆఫ్ చేసేస్తే ఆగిపోయింది. ఈ విధంగా మనం వైరింగ్ అనేది చేస్తాం అన్నమాట. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Okay, మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తే మీకు మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. Okay okay friends.